Wish you happy new year 2025. మీ అందరికీ ఈ ఇయర్ బాగుండబోతుందని కోరుకుంటున్నానండి. 2024కి బాయ్ బాయ్ చెప్పే ముందు మన సినిమా జోన్ కాబట్టి, సినిమా లవర్స్ కాబట్టి సినిమాలు ఏవి హిట్ అయినాయి, ఎన్ని రిలీజ్ అయినాయి తెలుసుకుందామండి. 2025లోకి అడుగు పెట్టే ముందు 2024 సినిమా మెమోరీస్. దాదాపు 200 పైగా సినిమాలు రిలీజ్ అయినాయి మన తెలుగులో. అన్ని మూవీస్ హిట్ అయినాయంటే అందులో కొన్ని మాత్రమే హిట్ అయినాయి. అన్ని లాంగ్వేజ్లలో మనకు తెలుగులో డబ్ అయిన సినిమాలతో సహా చెప్తాను నేను. ఫస్ట్ గుంటూరు కారం అండ్ హనుమాన్, ఈ రెండు సంక్రాంతికి వచ్చినాయండి 2024. సైంధవ్తో పాటు సైంధవ్ సినిమా కొంచెం ఫ్లాప్ అవడం జరిగింది. గుంటూరు కారం, హనుమాన్, దీంట్లో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే హనుమాన్ గురించి. హనుమాన్ ప్రభంజనం అంతా ఇంత కాదు. పక్కన మహేష్ బాబు లాంటి సూపర్ స్టార్ మూవీ ఉన్నా కూడా ప్రేక్షకులు ఈ మూవీ టికెట్స్ కోసం వెయిట్ చేశారు అంటే, ఈ మూవీ టికెట్స్ దొరక్క గుంటూరు కారంకి వెళ్ళారంటే మీరు నమ్మగలుగుతారా? ఎవ్వరు నమ్మరు. కానీ జరిగింది వాస్తవం. హనుమాన్ మూవీ అంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. గుంటూరు కారం అండ్ హనుమాన్ కలెక్షన్ పరంగా చాలా బాగా వచ్చిన హనుమాన్కి ఎక్కువ క్రేజ్, పిల్లలు, ఫ్యామిలీ, ఎక్కడ హౌస్ఫుల్ బోర్డ్స్, మొత్తం జనవరి మొత్తం హౌస్ఫుల్ బోర్డ్స్తో కనపడిందండి గుంటూరు కారం. నెక్స్ట్ మహేష్ బాబు కెరీర్లో త్రివిక్రమ్ గారితో వచ్చిన ఇది మూడో సినిమా. సినిమా పరంగా చాలా విమర్శలు వచ్చినాయి, స్టోరీ బాగాలేదు, అది బాగాలేదు. కానీ మహేష్ బాబు గారి మానియా సినిమాని ఎక్కడికో తీసుకొని వచ్చింది. అది కాకుండా సాంగ్ గుంటూరు కారంలోని కుర్చీ మడత సాంగ్ అనే song super duper blockbuster hit అయ్యి ఇయర్ బెస్ట్ సాంగ్స్లో అది కూడా నిలబడుతుందని నా అభిప్రాయం. ఇంకా బెస్ట్ సినిమా ఏది అంటే నాగార్జున గారిది నా స్వామి రంగా. ఇది కొంచెం హిట్ అనిపించుకునింది. కొంచెం నాగార్జున గారు, రాజ్ తరుణ్ గారు, నా స్వామి రంగలో వీరు ముగ్గురు కలిసి నటించింది. నాగార్జున గారు యాక్టింగ్ పరంగా సూపర్ ఉంది. Vijay Binny master first direction chance, Raghava లారెన్స్కి కూడా డైరెక్షన్ ఛాన్స్ నాగార్జున గారు ఇచ్చారు. విజయ్ బిన్ని మాస్టర్కి కూడా డైరెక్షన్ ఛాన్స్ నాగార్జున గారు ఇవ్వడం జరిగింది. నా స్వామి రంగా మలయాళం రీమేక్ అయినా Telugu ప్రేక్షకులకి చాలా బాగా నచ్చింది. హిట్ అనే టాక్తో ఈ మూవీ కలెక్షన్స్ ముగిశాయండి. నాగార్జున గారి కెరీర్లో ఒక మంచి మూవీగా నిలిచిపోయింది. ఇంకా దాని తర్వాత ఏది మంచి సినిమాలు అంటే మనకి గామి, విశ్వక్సేన్ నటించిన, ఎప్పుడో ఆయన నటించిన మూవీ ఇది. కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల లేట్గా రిలీజ్ అవ్వడం జరిగింది. గామి సినిమా అయితే చాలా ట్విస్టులతో ఉంటుంది మూవీ, క్లైమాక్స్ ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఇది కూడా హిట్ అనే టాక్తో ముగిసింది. ఈ ఇయర్ the best కొంచెం హిట్ అనే టాక్తో, సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ అనుకుంటే హిట్ అండ్ టాక్తో ముగిసింది కాబట్టి హిట్ కిందే మనం గామి కూడా చెప్పుకోవచ్చు. ఇంకొకటి డీజే టిల్లు. డీజే టిల్లు ఎంత హంగామా చేసిందో మనకు తెలుసు. ఇది టిల్లు స్క్వేర్. మన టిల్లు సిద్ధుబాయ్ అండ్ అనుపమ పరమేశ్వరన్తో చాలా బాగా, అంటే అనుపమ పరమేశ్వరన్ గ్లామర్ కానీ డీజే టిల్లు సేమ్ దాంట్లో కూడా ట్విస్టులు బాగుంటాయి. రాధిక కూడా దీంట్లో ఎంటర్ అవుతుంది ఒక సెకండ్ హాఫ్లో. టిల్లు స్క్వేర్ కూడా అంటే లో బడ్జెట్ మూవీ కాబట్టి తన బడ్జెట్ మించి కలెక్షన్ రాబట్టింది. సూపర్ సూపర్ హిట్ టాక్లోకి వచ్చేసింది టిల్లు స్క్వేర్ సినిమా కూడా. ఇంకో నెక్స్ట్ మంచి సినిమా ఏదు అంటే భజే వాయు వేగం కూడా ఒక హిట్ అనే టాక్తో ముగిసింది కాబట్టి. ఇంకొకటి విశ్వక్ సేన్ గారిది ఇంకొక సినిమా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కొంచెం బ్రేక్ ఈవెన్తో నిలిచింది. సినిమా కూడా బాగుంటుంది. అంజలి గారు, అదే మన డీజే టిల్లు రాధిక గారు వీళ్ళంతా ఉన్నారు. దీంట్లో అయితే సాంగ్స్ పరంగా బాగానే ఉన్నాయి అన్ని సాంగ్స్. ఈ సినిమా కూడా బ్రేక్ ఈవెన్తో నిలబడింది కాబట్టి హిట్ కిందే మనం చెప్పుకోవచ్చండి. ఇంకొకటి మన సుధీర్ బాబు ఎంత మంచి యాక్టరు, ఎంత మంచి ఫైటరు మనకు తెలుసు. ఎక్కడో కొంచెం సినిమాలు హిట్ కావడం లేదు. ఇది హరోం హరా అని పిక్చర్ కొంచెం కేజీఎఫ్ తరాలోనే ఉంటుంది. అంటే డీసెంట్గా ఉండి ఎలా గ్యాంగ్ వార్ అంటూ మొత్తం యాక్షన్ ఓరియంటెడ్తో మూవీ ఉంటుంది. ఇది కూడా బడ్జెట్ పరంగా కలెక్షన్ బాగానే తెచ్చింది కాబట్టి హిట్ అనే చెప్పుకోవచ్చు. ఈ ఇయర్లో సుధీర్ బాబుకి ఒక మంచి హిట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. మంచి మూవీగా అండ్ ఒక మంచి హిట్ టాక్తో నిలిచిపోయిన చిత్రం ఏదంటే మ్యూజిక్ షాప్ మూర్తి. ఆ అజయ్ ఘోష్ గారు అండ్ చాందిని చౌదరి గారు, ఆమని గారు వీళ్ళంతా నటించడం జరిగింది. సినిమా కూడా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఒక ఏజ్డ్ మనిషి డీజే చేయాలని నేర్చుకుంటే, అంటే ఇప్పుడు పాపం ఆ జమానాలో రికార్డింగ్స్, ఇళ్ళకి సామాన్ అవి స్పీకర్స్ పెడతా ఉంటారు కదా, అలా చేసుకుంటూ ఉంటాడు ఆయన. కానీ సడన్గా అతనికి పియానో డీజే కావాలని ఇంట్రెస్ట్ వస్తుంది. డీజే ఎలా చేయాలనేది కూడా ఆయనకు ఆ ఇంట్రెస్ట్ కలగడం వల్ల కూడా ఒక, ఎందుకంటే ఇప్పుడున్న పెద్దోళ్ళు ఎగ్జాంపుల్ చెప్పుకుంటే టైపింగ్ చేసేవాళ్ళు కంప్యూటర్కి ఎలా చేయడం నేర్చుకున్నారో అలాగే సినిమా చాలా మందికి, ఎందుకంటే మా డాడీ టైపిస్టు, ఆయన కంప్యూటర్ జమానాలో కూడా తన టైప్ని మానేసి కంప్యూటర్ కష్టపడి నేర్చుకొని కంప్యూటర్ చేయడం జరిగింది. అలా ఈ సినిమా దీంట్లో కూడా ఏజ్ కాదు లిమిటెడ్, టెక్నాలజీని కూడా ఏజ్ ఉన్న వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు పట్టుదల ఉంటాయని నిరూపించింది. సినిమా కూడా బాగుంటుంది, హిట్ అనే చెప్పుకోవచ్చు మ్యూజిక్ షాప్ మూర్తి. అది మార్చిలో హాలిడేస్లో రిలీజ్ అయిన సినిమా ఏదంటే కల్కి, ప్రభాస్ గారు నటించిన సినిమా. ఇది ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయిందంటే చిన్న పిల్లలు కానించి పెద్ద పిల్లల వరకు అందరికీ సూపర్ డూపర్ హిట్ నచ్చింది. ఈ కలెక్షన్ పరంగా కూడా దుమ్ము రేపింది ఇండియా వైజ్. ప్రభాస్ గారి కెరీర్లో హైయెస్ట్ గ్రాస్ కూడా బాహుబలికి క్రాస్ కాలేదు కానీ జస్ట్ వచ్చింది కాబట్టి కల్కి సూపర్ హిట్ అని బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పుకోవచ్చండి. దాని తర్వాత ఒక మంచి సినిమా ఏది అంటే కమిటీ కుర్రోళ్ళు. ఈ సినిమా మన నిహారిక గారు తీశారు. కమిటీ కుర్రోళ్ళు మూవీ కూడా ఒక హ్యాపీ డేస్ మూవీ. ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి అయితే కమిటీ కుర్రోళ్ళు మనలాంటి చదువు లేని వాళ్ళు, అంటే డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, అంటే ఒక మెమొరబుల్ ఊర్లో పల్లెటూరు నుండి వచ్చి హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ మద్రాసులో కానీ సెటిల్ అయిన వాళ్ళకి చాలా నచ్చుతుంది కమిటీ కుర్రోళ్ళు కూడా అని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఆయ్ సినిమా, రోహిత్ గారు, నార్నే రోహిత్, ఇతను ఎన్టీఆర్ గారు బామర్ది, ఇతను నటించిన సినిమా కూడా చాలా బాగుంది. ఆయ్ సినిమా కూడా ఒక పల్లెటూరు వాతావరణంలో కామెడీ జోనర్గా ఒక ఫ్రెండ్షిప్ మధ్యలో కులం అడ్డు రాకూడదన్న చిన్న మెసేజ్తో చాలా బాగా తీశారు డైరెక్టర్ గారు. ఇంకో సినిమా ఏది అంటే మారుతి నగర్ సుబ్రహ్మణ్యం. ఇది రావు రమేష్ గారు హీరో ఓరియంటెడ్గా నటించిన, ఆయన ముఖ్యమైన పాత్రలో నటించిన చిత్రం. ఇది కూడా కొంచెం మంచిగానే టాక్ వచ్చింది కాబట్టి హిట్ అనే చెప్పుకోవచ్చు. ఆ బడ్జెట్ పరంగా సినిమా కూడా చాలా బాగా నచ్చింది జనాలకి. మారుతినగర్ సుబ్రహ్మణ్యం, రావు రమేష్ గారికి ఒక మంచి మైలురాయిని తెచ్చిందని నా అభిప్రాయం అండి. ఇంకొకటి న్యాచురల్ స్టార్ నాని నటించిన సరిపోదా శనివారం, ఇది కూడా బ్లాక్ బస్టర్ హిట్ నిలిచింది. నాని గారు మన ఎస్జే సూర్య గారి మధ్య ఆ థింగ్స్, ఆ ఫైట్స్, యాక్షన్ ఓరియంటెడ్ చాలా బాగా తీశారు. నాని గారు కూడా దుమ్ము లేపారు ఈ సినిమాలో. ఆయనకు కూడా ఒక మంచి back to back hit Saripodhaa Sanivaaram కూడా వచ్చిందని నా అభిప్రాయం అండి. ఇంకొకటి 35 చిన్న కథ కాదు, ఇది రానా గారు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ సినిమా కూడా చాలా బాగుంది. తిరుపతి నేపథ్యంలో ఒక తల్లి తన కొడుక్కి మ్యాథ్స్ నేర్పించే, బడ్జెట్ పరంగా మించి కలెక్షన్ చేసింది కాబట్టి సినిమా కూడా బాగుంటుంది. ఆహాలో రిలీజ్ అయినప్పటి నుంచి ఫుల్ పీక్లో జనాలు చూసారు దీన్ని. 35 కూడా చిన్న కథ కాదు, మీరు కూడా చూడండి, చూడకపోతే చాలా బాగుంది మూవీ. ఇంకొకటి మత్తు వదలరా 2. ఈ సినిమాలో హీరో ఎవరంటే సింహ. కానీ సినిమా చూస్తే మీరు చెప్తారు సత్య అని. సత్య యాక్టింగ్తో కట్టిపడేసినాడు. అక్కడ వెన్నెల కిషోర్ ఉన్నా, సునీల్ గారు ఉన్నా ఆ సినిమాలో కామెడీ హీరో మొత్తం సత్య గారే చేశారు. సత్య అద్భుతంగా మత్తు వదలరా 2 నిజమైన హీరో సత్యానే అని నా అభిప్రాయం అండి. ఇంకొకటి దేవరా మూవీ. దేవరా అయితే ఎన్టీఆర్ గారి కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అయింది. అది కాకుండా ఒక మైలురాయి తెచ్చింది ఎన్టీఆర్ గారి యాక్టింగ్కి. ఆయుధ పూజ సాంగ్ అయితే చట్టర్ బాస్టర్గా నిలిచింది. జాన్వీ కపూర్ అందాలు, సినిమా అద్భుతంగా ఉంది. ఇంకొకటి మన కిరణ్ అబ్బవరం, మా కడప అబ్బాయి నటించిన కా సినిమా, ఇది కూడా ఈటీవీ విన్లో రిలీజ్ అయినా కూడా హైయెస్ట్ మిలియన్ వ్యూస్ వెళ్ళింది. కా సినిమా కూడా థ్రిల్లింగ్ మూవీ, చాలా అద్భుతంగా ఉంటుంది. మలయాళం సినిమా చూసి చూసి ఆదరించిన వాళ్ళు కా సినిమాను కూడా చూడండి. స్వచ్ఛమైన Telugu సినిమా, కిరణ్ అబ్బవరం నటించింది. ఇది కూడా దీపావళికి రిలీజ్ అయ్యి చార్టర్ బాస్టర్గా నిలిచింది. నెక్స్ట్ లక్కీ భాస్కర్, ఈ సినిమా కూడా దుల్కర్ సల్మాన్ యాక్టింగ్ స్కిల్స్లో ఒక మైలురాయిగా నిలిచింది. తెలుగులోనే అద్భుత విజయం సాధించింది ఈ సినిమా. ఇంకో లాస్ట్ ఈ ఇయర్లో లాస్ట్ ఎండింగ్ బ్లాక్ బస్టర్ అంటే పుష్ప 2. పుష్ప 2 దుమ్ము రేపిందండి ఈ సినిమా. కలెక్షన్ పరంగా ఇండియా వైజ్ హిందీలో అయితే స్త్రీ 2 హైయెస్ట్ కలెక్షన్ గ్రాస్ 700 crores మొత్తం దాటిపోయింది. ఇది December 25 వరకు ఉన్న సినిమా రిజల్ట్స్ అండి. ఇవి మన Telugu సినిమాల్లో hit and super hit movies నేను చెప్పడం జరిగింది. మీకు ఇంకేదైనా మేము మర్చిపోతే మీరు కామెంట్లో చెప్పగలరు. మీకు ఆ సినిమా హిట్ అయిందని తెలిస్తే కామెంట్లో ప్లీజ్ తెలియజేయగలరు. ప్లీజ్ అండ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. ఇంకా మరికొన్ని సినిమాలు కూడా యావరేజ్ టాక్తో కొన్ని ఫ్లాప్స్ కూడా అయినాయి. ఇంకా బాగా పేరు వచ్చిందంటే కల్కి, పుష్ప 2, కా, లక్కీ భాస్కర్, మన దేవర, కమిటీ కుర్రోళ్ళు, ఇవి బాగా మంచి పేరు వచ్చినాయి. 2008లో బ్లాక్ బస్టర్ రావాలని ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. బెస్ట్ మూవీస్ డబ్బింగ్ వైజ్గా చాలా సినిమాలు ఫ్లాప్ అయినాయి. డబ్బింగ్ Telugu సినిమాలు ఆడాయి అంటే మూడే మూడు సినిమాలు. అది మంజుమ్మల్ బాయ్స్, సత్యం సుందరం, మహారాజా. మహారాజా సినిమా బ్లాక్ బస్టర్, అన్ని లాంగ్వేజ్లో బ్లాక్ బస్టర్ హిట్ అయింది. చాలా బాగుంటుంది సినిమా, చూడని వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు నెట్ఫ్లిక్స్లో ఉంది చూడండి. ఇంకా మంజుమల్ బాయ్స్ అయితే ఒక ఫ్రెండ్షిప్ కోసం గుహలో పడిపోయిన ఫ్రెండ్ని ఎలా కాపాడారు అనేది అద్భుతం. మలయాళంలో సూపర్ డూపర్ హిట్ అయింది. తెలుగులో కూడా దీన్ని చాలా బాగా ఆదరించారు. కలెక్షన్ పరంగా చాలా బాగా హిట్ అయింది. ఇంకొకటి అమరన్ మూవీ, ఇది కూడా తెలుగులో అద్భుతంగా హిట్ అయిందండి. అమరన్ మూవీ Telugu, తమిళ్, హిందీ అన్ని లాంగ్వేజ్లలో సూపర్ డూపర్ సాంగ్స్ కానీ, సాయి పల్లవి గారి యాక్టింగ్ కానీ, ఈ 4 సినిమాలే డబ్బింగ్ అండ్ సినిమాల్లో కొంచెం సూపర్ డూపర్ హిట్గా నిలిచి అందరి బాగున్నాయని నిరూపించిన సినిమాలు ఇవి. డబ్బింగ్ సినిమాల్లో హిట్ అయిన సినిమాలు అండి. ఇంకా 2025 మన Telugu సినిమాలు ఇంకా బ్లాక్ బస్టర్ హిట్ కావాలని, గేమ్ చేంజర్తో ఆ హిట్ అనేది స్టార్ట్ కావాలని కోరుకుంటున్నామండి.